హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాష్ట్రంలో అందరి కళ్ళు, అందరి దృష్టి గుడివాడ నియోజకవర్గం మీద ఉంది. కొడాలి నాని అలియాస్ వెంకటేశ్వరరావు, అతనికి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి? ఇప్పటికీ 4 సార్లు విజయం సాధించి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేసి సోషల్ మీడియాలో తనకంటూ కొన్ని కోట్ల మంది అభిమానులు సంపాదించి తన యొక్క సోషల్ మీడియాలో తన యొక్క స్పీచ్ కోసం, తన కౌంటర్ కోసం, తన సెటైర్ల కోసం, వ్యంగ్యమైనటువంటి తన చలోక్తుల కోసం ఎంతోమంది అభిమానులు ఆసక్తిగా చూసే ఈ నాని ఈ ఎన్నికల్లో గెలవనున్నారా, లేకపోతే తెలుగుదేశం పార్టీ చేతిలో ఓడిపోనున్నారా అనే ఆసక్తి ప్రతి ఒక్కళ్ళ మధ్యలో ఉంది. మాకు కూడా నెంబర్ ఆఫ్ కామెంట్స్ వస్తూ ఉన్నాయి, మరొకసారి గుడివాడ మీద దృష్టి పెట్టండి, గుడివాడ ఏం జరుగుతుందో మాకు చెప్పండి అని చెప్పేసి. ఓకే, వీక్షకుల కోరిక మేరకు మేము గుడివాడ గురించి కొన్ని వివరాలు మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. గుడివాడ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నుంచి మన నాని, కొడాలి నాని, అంటే ఈయన పూర్తి పేరు kodali venkteswarao గారు, ఇతన్ని కొడాలి నాని అని అంటారు ముద్దుగా, నిక్నేమ్ అది. అయితే కొడాలి నాని గారు 2004లో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. తర్వాత 2009లో కూడా తెలుగుదేశం పార్టీ నుంచే పోటీ చేసి విజయం సాధించారు. అంటే ఆయన 2004లో టీడీపీ నుంచి పోటీ చేసి విజయం సాధించినప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. అంటే తెలుగుదేశానికి ఎదురుగాలి, ఆ ఎదురుగాలిలో కూడా ఇతను gudivada tdp అభ్యర్థిగా విజయం సాధించారు. తర్వాత 2009లో కూడా మళ్ళీ రెండోసారి కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సెకండ్ టైం ముఖ్య సీఎం అయ్యారు. అప్పుడు కూడా ఈ గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని గారు విజయం సాధించారు. సో తర్వాత 2012లో ఈయన వైసీపీకి షిఫ్ట్ అయిపోయాడు. వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. పుచ్చుకున్న తర్వాత 2014లో వైసీపీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. మళ్ళీ మూడోసారి ఈయన ఎమ్మెల్యే అయ్యారు. కానీ అప్పుడు కూడా రాష్ట్రంలో తెలుగుదేశం విజయకేతనం ఎగరవేసింది. అంటే ఈయన 3 సార్లు శాసనసభ్యులుగా నెగ్గినప్పుడు రాష్ట్రంలో ఈ నెగ్గిన పార్టీ అధికారంలోకి రాలేదు. అయితే 2019లో వైసీపీ నుంచి మళ్ళీ నాలుగోసారి విజయం సాధించినప్పుడు రాష్ట్రంలో ఈయన ఏ పార్టీ నుంచి అయితే విజయం సాధించారో ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఇతను పౌర సరఫరా శాఖ మంత్రిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇతనికి పదవి కట్టబెట్టడం జరిగింది. అయితే 4 సార్లు వరుస విజయాలతో గుడివాడ నియోజకవర్గంలో తనకంటూ ఒక ముద్ర వేసుకొని అనేక మంది ఓటర్లను, వర్గాలను, సామాజిక వర్గాలను, కులాలు మతాలకు అతీతంగా పట్టు తెచ్చుకున్నటువంటి కొడాలి నాని ఇప్పుడు తాజా ఎన్నికల్లో మరి అవతల సైడు టీడీపీ కూటమి నుంచి వెనగట్ల రాము అనే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరుని వాళ్ళు రంగంలో దింపారు. సో వీళ్ళిద్దరు టైఅప్ ఎలా ఉంది, బాండింగ్ ఎలా ఉంది అంటే ప్రత్యర్థులుగా సమవుజ్జులుగా ఉంటున్నారా లేక కొడాలి నాని ఈసారి కూడా ఐదోసారి కూడా ఈజీగా గెలవనున్నారా అనేది ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకుంటే, ఇక్కడ ఈ నియోజకవర్గానికి వచ్చేసరికి గుడివాడ నియోజకవర్గంలో గుడివాడ నియోజకవర్గానికి వచ్చేసరికి కులాల వారీగా చూసుకుంటే ఎస్సీలు 53,000 మంది ఉన్నారు, కాపులు 26,000 మంది ఉన్నారు, యాదవులు 14,500 మంది ఉన్నారు, గౌడస్ 14,000 మంది ఉన్నారు, కమ్మాసు 10,000 మంది ఉన్నారు. అయితే ఇక్కడ విషయానికి వస్తే గుడివాడ నియోజకవర్గంలో గుడివాడ, గుడ్లవల్లేరు, నందివాడ ఈ మూడు ప్రాంతాలు ఉన్నాయి. అలాగే గుడివాడ రూరల్, టౌను, అలాగే గుడ్లవల్లేరు, నందివాడ, ఇవి ఈ నాలుగు ప్రాంతాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. ఇక్కడ మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఈ గుడివాడ నియోజకవర్గం ఉంది. ఇక్కడ ఎస్సీ ఓటర్లు ఎక్కువ. గుడివాడ నియోజకవర్గంలో చూసుకుంటే 53,000 మంది ఎస్సీ ఓటర్లు ఉన్నారు. ఈ ఎస్సీ ఓటర్లు ఇప్పటిదాకా కొడాలి నాని వెంటే ఉన్నారు. జనరల్గా వాళ్ళు వైసీపీ అభిమానులు, కానీ కొడాలి నాని గారు అంటే వ్యక్తిగతమైన అభిమానం ఎక్కువ. ఆ ఎస్సీ వాళ్ళ ఇళ్లలో ఏదైనా పండగ జరిగినా, పబ్బం జరిగినా, శుభకార్యం జరిగినా, అశుభకార్యం జరిగినా, వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినా కొడాలి నాని గారు ఫిజికల్గా డైరెక్ట్గా వెళ్ళిపోయి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏం కావాలో దగ్గరుండి చేయించే అలవాటు ఈయనకి ముందు నుంచి ఉంది. అంచేత ఎస్సీలు అందరూ కూడా ఇతనంటే విపరీతమైన అభిమానం. కానీ ఇప్పటికి వచ్చేసరికి ఆ అభిమానికి వచ్చేసరికి ఇక్కడ చిన్న చిక్కు వచ్చి పడింది కొడాలి నాని గారికి. అదేంటంటే ఎవరైతే కూటమి అభ్యర్థి వెలగట్ల రాము గారు ఉన్నారో ఇతను అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి యజమాని ఇతను. సో అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీకి యజమాని, అంతేకాకుండా ఇతను ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అంటే ఒక ఎస్సీ మహిళను ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇతను ప్రచారంలో ఇతనితో పాటు ఇతని శ్రీమతి కూడా గట్టిగా తిరుగుతుంది. ఆమె ఎస్సీ మహిళ అవటం వల్ల ఆమె ఎస్సీ పేటల మీద గట్టిగా దృష్టి సాధించింది, అక్కడ తిరుగుతుంది. ఈ 53,000 మంది ఎస్సీలు ఎక్కడైతే ఉన్నారో వీళ్ళ అంటే ముఖ్యంగా చూసుకుంటే గుడివాడ రూరల్లో ఎస్సీలు చాలా ఎక్కువగా ఉన్నారు, బీసీలతో పాటు ఎస్సీలు ఎక్కువగా ఉన్నారు అక్కడ. సో ఆవిడ అక్కడ దృష్టి పెట్టింది, పార్టీ డైరెక్షన్ కూడా అది ఇచ్చింది. మీరు మీ భర్త గెలుపుకి మీరే ప్రధాన కారణం కావాలి, ముఖ్యంగా మీ సామాజిక వర్గాన్ని మీరు ఏకతాటి చేసి తెలుగుదేశానికి ఓటు వేయించాలని చెప్పేసి వాళ్ళకి గట్టి డైరెక్షన్ ఇవ్వడంతో ఈమె ఆ పనిలో పడ్డారు. సో ఇప్పుడు ఏమో జరుగుతుందంటే కొడాలి నాని గారికి అవతల ఆమె నుంచి ఈ విధమైన ఇబ్బంది వస్తుందేమో, ఈయన కూడా ఉన్నటువంటి 53,000 మంది ఎస్సీలో ఆల్మోస్ట్ ఆల్ 30,000 35,000 దాకా కొడాలి నాని గారు చెప్పినట్టు వినేవాళ్ళే. మరి ఈ 35,000లో మినిమం 50% ఆవిడ తీసుకెళ్ళిపోతే ఇతని గెలుపు చాలా ఇబ్బందులు పడే అవకాశం కనపడతా ఉంది.
అది కమ్మ సామాజిక వర్గం 10,000 ఉన్నారు. ఈ 10,000లో కూడా కమ్మ సామాజిక వర్గం విషయానికి వస్తే ఓ 9,000 పోల్ అవుతే ఇందులో అవతల వ్యక్తి కూడా కమ్మ సామాజిక వర్గం, ఇతను కమ్మ కాబట్టి సరి సమానంగా పంచుకుంటారు. కాపు సామాజిక వర్గానికి వస్తే ఎలాగ జనసేన టైఅప్ ఉంది కాబట్టి కాపుల్లో కూడా ఒక కాపుల్లో పెద్ద కాపులు నానిగారంటే అభిమానమే. కానీ ఇప్పుడు కూటమి ఉంది కాబట్టి జనసేన అందులో భాగమైంది కాబట్టి మరి అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు రెండుసార్లు తిరిగే అవకాశం ఉంది కాబట్టి కాపులు కొంత డిస్టర్బెన్స్ వస్తుంది, వాళ్ళు కూడా రాము గారికి మద్దతు పలికే అవకాశం ఉంది. అయితే ఇక్కడ సమస్యల విషయానికి వస్తే ప్రధానంగా తాగునీటి సమస్య. తాగునీటి సమస్య చాలా ఇబ్బంది పెడతా ఉంది. సో నానిగారు మంత్రిగా ఉండి ఈ తాగునీటి సమస్యను ఏం పట్టించుకోలేదు అనేది ఒక ప్రచారం ఇతని మీద, ఒక బ్యాడ్ ప్రచారం ఇతని మీద జరుగుతూ ఉంది. ఇంకొక పెద్ద సమస్య ఏంటంటే గుడివాడ నుంచి విజయవాడ వెళ్ళే హైవే రోడ్డు, ఈ రోడ్డు మొత్తం నాశనం అయిపోయింది. ఈ రోడ్డు వెయ్యాలని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఇతను కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి అనేకసార్లు విన్నవించారు, కానీ ఫండ్స్ లేక ఆ పని చేయలేకపోయారు వీళ్ళు. సో ఇప్పుడు వెలగటి రాము ఏమంటారంటే, మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఫస్ట్ నేను చేసేది గుడివాడ విజయవాడ రోడ్డు అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా ప్రతి చోట చెప్పుకెళ్ళిపోతారు. సో జనం కాస్త అట్రాక్ట్ అవుతున్నారు, నమ్ముతున్నారు. ఓకే, చంద్రబాబు నాయుడు వల్ల ఈ రోడ్స్ అవుతాయి, అభివృద్ధి అవుతుంది కాబట్టి రాము గారిని గెలిపించుకుంటే ఈ రోడ్డు ఖచ్చితంగా అవుతుంది అనే నమ్మకం వాళ్ళు చిక్కుతుంది. సో ఈ విధమైనటువంటి మైనస్లు ఇతనికి ఉన్నాయి. ప్లస్లు అది కూటమి అభ్యర్థికి ప్లస్, అవన్నీ కూడా నానిగారికి మైనస్లు. అయితే నానిగారికి పెద్ద ప్లస్ ఏంటంటే ఎలక్షన్ చేసుకోవటం. ఉత్తప్పుడు ఆయన సోషల్ మీడియాలో ఎలా మాట్లాడినా, ఎక్కడెక్కడ తిరిగినా, ఏమేం చేసినా ఎలక్షన్ 3 నెలలు ఉందని పిలుచుకుని ఆయన నియోజకవర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టడు. ఏ కులాన్ని ఏ ఓటర్ని కూడా ఆయన విడిచిపెట్టడు. వాళ్ళందరినీ హక్కును చేర్చుకుంటాడు. వ్యూహం, ఎలక్షన్ వ్యూహం, ఆయనకున్న వ్యూహం ఎవరికి లేదు. అందుకే ఆయన ఇప్పటికి 4 సార్లు ఎమ్మెల్యే అయ్యారంటే చాలా తెలివితేటలుగా ఆయన ఎమ్మెల్యే అయ్యారు, వ్యూహాత్మకంగా ఎమ్మెల్యే అయ్యారు. సో ఈ ఎలక్షన్ ఇంకోటి ఏంటంటే వెలగట్ల రాము గారు రాజకీయాలకి, అంటే టీడీపీ కూటమి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో రాజకీయాలకి చాలా కొత్త, వాగ్దాటి లేదు, వాయిస్ లేదు, నియోజకవర్గం మీద పట్టు లేదు. నియోజకవర్గంలో ఏ గ్రామం ఎక్కడుందో, ఏ పేట ఎక్కడుందో, ఎక్కడ బీసీలు ఎక్కువ ఉన్నారో, ఎక్కడ ఓసీలు ఎక్కువ ఉన్నారో, వాళ్ళతోటి ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి, అక్కడ సమస్యలు ఏంటనేది ఆయన పూర్తిగా తెలియదు. లోకల్లో ఎవడో ఒకడు వెళ్ళి స్క్రిప్ట్ రాసి ఇవ్వటమో, ఎవరో ఒకడు వెళ్ళి సమస్య చెప్తేనే కానీ స్వతహాగా ఆయన ఏం చేయలేడు. స్వతహాగా ఆయన దగ్గర వాయిస్ అయితే లేదు, డబ్బు ఒకటే మాత్రం ఉంది. సో ఇవన్నీ కూడా నానిగారి ప్లస్లే. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఎస్సీ ఓటర్ని ఏదైతే దూరం అవుతారనుకుంటున్న కాపు సామాజిక వర్గాన్ని ఆయన ఏదో రకంగా హక్కును చేర్చుకునే ప్రయత్నం చాలా గట్టిగా చేస్తూ ఉన్నాడు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఈ ఐదోసారి కొడాలి నాని నగ్గుతారా అని ఒక ప్రశ్న మనం వేస్తే, మా అంచనా, మా సర్వే ప్రకారం, నేను చేసిన సర్వే రిపోర్ట్ ప్రకారం ఇప్పుడు ఏదో అలా బలం కనిపిస్తూ ఉన్న కూటమికి వచ్చేసరికి, దగ్గరికి వచ్చేసరికి నాని ఖచ్చితంగా బలపడతాడు. కాస్త ఎడ్జు కాస్త ప్లస్లోనే కొడాలి నాని గారు ఉంటారని చెప్పేసి నా స్పెషల్ సొంత opinion. Okay right, thank you.